Welcome to Bharatmatarananews. ఆనాడు ఎన్టీఆర్, నేడు నరేంద్ర మోడీ పేదల కోసం అనేక పథకాలు అమలు చేసి సంక్షేమ రంగ సారథులుగా చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయారని ఎన్డీఏ నాయకులు పేర్కొన్నారు. పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు సతీమణి మహాలక్ష్మి, నియోజకవర్గం BJP convener Gorle Ramunaidu, Anakapalli CM Ramesh Naidu కుటుంబ సభ్యులు పెందుర్తి మండలం రాంపురం, కోట్నివానిపాలెం, గొరపల్లి, సరిపల్లి గ్రామాల్లో పర్యటించి ఉపాధి హామీ కూలీలను కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కమలం గుర్తుపై ఓటేసి ఎంపీగా సీఎం రమేష్ నాయుడును, గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి పంచకర్ల రమేష్ బాబుని ఎమ్మెల్యే భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఈ సందర్భంగా మహాలక్ష్మి రామునాయుడు మాట్లాడుతూ పేదలందరికీ ఉచిత రేషన్, ఆయుష్మాన్ భవ ద్వారా 5 లక్షలు వైద్య సహాయం, అలాగే ఇంటింటికి తాగునీరు, ఉపాధి హామీ పథకం ద్వారా పనులు కల్పించి పేదలకు ఆర్థిక స్వావలంబన చేకూర్చడం, మౌలిక వసతుల కల్పన ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు వంటి పథకాలు అమలు చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ సంక్షేమ రంగానికి చిరునామాగా నిలిచిపోయారని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు తన స్టిక్కర్లు అంటించుకుని ప్రజలను మోసం చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేశారు. సీఎం రమేష్ ఎంపీగా వస్తే అనకాపల్లి జిల్లా అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు.
తెలుసండి.
ఎలాంటి వారో మీకు తెలుసు.
తెలుసండి.
మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా సీఎం రమేష్ గారికి ఓటు వేయండి.
మేము ఎక్కడికి వెళ్ళినా పాపం డిగ్రీ చేసి అయినా కూడా మట్టి పని చేసుకుంటా ఉన్నారు.
మట్టి పని చేసుకుంటా ఉన్నారు పిల్లలు.
ఏ ఉద్యోగం లేకుండా చాలా బాధ వేస్తుంది.
అది చూస్తుంటే మాకు బాగా బాధేస్తా ఉంది.
వచ్చి చెప్తున్నారు ఇలా పాస్ అయ్యాము అయినా లేదు.
ఆయన ఫస్ట్ ప్రయారిటీ అదే అండి, ఉద్యోగాలు కల్పించడం.
ఇక్కడ చదువుకున్న వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు
మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా చెప్పండి.
మేము కనుక్కుంటే కూడా నీళ్ళ ప్రాబ్లం కూడా ఉంది, కనెక్షన్లు అయితే ఉన్నాయి, కుళాయి కనెక్ట్ వాటర్
వాటర్ రావట్లేదు అని చెప్తున్నారు,
లేదండి.
రావట్లేదని,
డ్రైనేజ్ లేదని చెప్తున్నారు, రోడ్లు సరిగ్గా లేవని చెప్తున్నారు.
డ్రైనేజ్ లేదని చెప్తున్నారు.
నేను ఆ రోడ్లన్నీ కట్ చేసి పైపులు వేసారు. అది మళ్ళీ పూర్తి చేయలేదు.
పూర్తి చేయలేదు.
అది ఉన్న రోడ్డు కూడా తీసి పారేశారు.
గొర్లి రామునాయుడు. నా బాధ్యతలు వచ్చేసి భారతీయ జనతా పార్టీ పెందుర్తి నియోజకవర్గానికి కన్వీనర్గా నా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను. ఈరోజు మీరు అందరూ కూడా చేస్తూ ఉన్నారు ఎన్ఆర్ఈజిఎస్ పనులన్నీ కూడా, చెరువు పనులు. మనం ఎందుకు చేస్తున్నామో తెలుసు కదా. మన ఊరు చెరువులన్నీ కూడా, భూగర్భ జలాలన్నీ కూడా కింద నీరు ఇంకి మన పంటలకి కూడా పనికొచ్చేటట్టు, అదే ఫ్రీగా ఇవ్వచ్చు డబ్బులన్నీ కూడా కొన్ని ప్రభుత్వాలు ఇస్తున్నట్టు. అలా ఇవ్వకుండా ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎవరిస్తున్నారు మీ అందరికీ కూడా ఈ పనులన్నీ కూడా? గట్టిగా చెప్పాలి, నరేంద్ర మోదీ గారు.
నరేంద్ర మోడీ గారు.
మరి ఇంకా నరేంద్ర మోదీ గారు ఇదే కాకుండా మనకి ఇంకేమిస్తున్నారు?
మనకు వచ్చే రైతు భరోసాలో 6,000 రూపాయలు ఆయన ఇస్తుంది.
మనందరికీ కూడా ఫ్రీ రేషన్ ఇంటికి వస్తా ఉందా? ఆ ఫ్రీ రేషన్ ఎవరు ఇస్తా ఉన్నారు? నరేంద్ర మోదీ గారు ఇస్తా ఉన్నారు.
మీరు ఇల్లులు కట్టుకుంటారు.
ఆనాడు ఎన్టీ రామారావు గారు సంక్షేమ పథకాలని స్టార్ట్ చేశారు. ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అనేవి పేదలకి ఇల్లు ఉండాలి, కూడు ఉండాలి, గుడ్డు ఉండాలి అని చెప్పేసి అవన్నీ కూడా ఎన్టీ రామారావు గారు ఆ రోజు స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో పేదలు అనేది క్రమక్రమంగా తగ్గడం జరిగింది. ఆ రోజు 10 రూపాయలు కేజీ బియ్యాన్ని 2 రూపాయలకి ఇచ్చినప్పుడు మహానుభావుడు అన్నాం. ఈ రోజు కేజీ బియ్యం ఎంత ఉంది? 55 రూపాయలు ఉంది. అలాంటి బియ్యాన్ని మనకి నరేంద్ర మోదీ గారు ఎన్టీ రామారావు గారు పెట్టినట్టే నరేంద్ర మోదీ గారు దేశం అంతా కూడా ఈ ఉచిత బియ్యాన్ని పంచుతా ఉన్నారు. మరి ఇందాక కనకదేవుడు గారు మాట్లాడినప్పుడు ఏమిచ్చారు, ఏం చేశారు అని చెప్తా ఉన్నారు. వాళ్ళు చేశారు, వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే నరేంద్ర మోదీ గారు ఉచిత రేషన్ ఇస్తుంటే వ్యాన్లో స్టిక్కర్లు పెట్టి వారు ఇస్తున్నట్టు బిల్డప్ మాత్రం ఇచ్చుకున్నారు. మరి వ్యాన్లో స్టిక్కర్లు ఏమున్నాయి? జగన్ బాబు స్టిక్కర్లు ఉన్నాయి. కానీ రేషన్ ఎవరిస్తా ఉన్నారు? నరేంద్ర మోడీ.
మోడీ.
ఈ రోజు జల జీవన్ మిషన్ అని చెప్పేసి ఇంటింటికి కొలాయిలు ఇచ్చారు నరేంద్ర మోడీ. మరి శిలాపలకాలు ఎవరేస్తున్నారు? అదీప్ రాజు వచ్చి శిలాపలకలు వేసి అతనేదో ఇచ్చినట్టు బొమ్మలు వేసుకుంటున్నాడు. సో రాజు బొమ్మలు వేసుకోవడం చూశాడు, ఇక్కడ ఈ మంత్రి కూడా అదే బొమ్మలు వేసుకుంటున్నాడు, ఎమ్మెల్యే కూడా. సో యథా రాజా తదాపరాజు అలాగా. సో అదే ఒక్కటే కాదు, మధ్యాహ్న భోజన పథకాలు, పిల్లలకి భోజనం మొత్తం నరేంద్ర మోడీ పెడితే లాస్ట్ లో చెక్కి బిల్లు ఇచ్చి దాని మీద జగన్ బొమ్మ వేసుకున్నాడు. మరి చెక్కి తిన్నోళ్ళు ఏమనుకుంటారు? ఈ భోజనం మొత్తం జగన్ బాబే పెట్టాడు అనుకుంటారు. ఇలాంటి మసిపూసి మారేడుకాయ రాస్తా ఉన్నాడు. మరి జగన్ ఏం చేశాడంటే స్టిక్కర్లు వేసుకున్నాడని మాత్రం మనం చెప్పొచ్చు. పథకాలన్నీ కూడా నరేంద్ర మోడీవి, ఇవన్నీ కూడా స్టిక్కర్లు వేసుకున్నది మాత్రం జగన్ బాబు. ఇక్కడ అదే కాదు, మన ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో మన ఊరు అభివృద్ధి ఏదైతే జరుగుతుందో, సచివాలయం బిల్డింగ్ కానీ, రైతు భరోసా బిల్డింగ్ కానీ, మరి పంచాయతీ సర్పంచ్ బిల్డింగ్లు కానీ, ఇవన్నీ కూడా ఎన్ఆర్ఈజిఎస్ నిధులతోనే కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. అంగన్వాడీలు కూడా ఎన్ఆర్ఈజిఎస్ నిధులేనమ్మా. ఇక్కడ సచివాలయంలో ఉన్నటువంటి డాక్టర్లకి శాలరీలు నరేంద్ర మోడీ, ఆ తర్వాత ఆశా వర్కర్ల శాలరీలు నరేంద్ర మోడీ, మీకు టాబ్లెట్లు ఇస్తున్నది నరేంద్ర మోడీ, ఆ తర్వాత టెస్టులు చేస్తున్నది నరేంద్ర మోడీ. ఇవన్నీ కూడా కావాలంటే అడగొచ్చు. ఈ రోజు నాడు నేడు అని చెప్పి పెడతా ఉన్నారు. స్కూల్లో బిల్డింగ్లన్నీ కూడా, స్కూల్ బిల్డింగ్లన్నీ కూడా రంగులు వేసేస్తున్నారు. కానీ ఆ నాడు నేడులో చేస్తున్న వర్క్లన్నీ కూడా ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చేస్తా ఉన్నారు. కలర్లు మాత్రం జగన్ బాబు కలర్లు వేస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు అవన్నీ కూడా. మీరందరూ కూడా ఆలోచన చేయండి. అదే రకంగా ఒకటి కాదు రెండు కాదు, రైతుకి మన కుర్రాడు చెప్పినట్టు రైతులకు 6,000 రూపాయలు ఇస్తున్నది నరేంద్ర మోడీ. ఇంకో 6,000, 13,000 ఇస్తారు, 12,000 ఇస్తారని నమ్మబలికి నరేంద్ర మోడీ ఇచ్చిన 6,000ని అతను ఇచ్చినట్టు కలిపేసుకొని 13, 12,000 ఇస్తా ఉన్నాడు జగన్ బాబు. మీ అందరూ కూడా మోసపోతా ఉన్నారు. ప్రతి దానిలోని కూడా మోసమే. సంపద అనేది సృష్టించకుండా అప్పులు తెచ్చి మీ అందరికీ కూడా పంచుతా ఉన్నాడు. అన్నీ కూడా అమ్మఒడి అనేది అన్నీ కూడా అవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఈరోజు మీకు డ్వాక్రా సంఘాలు ఉన్నాయంటే డ్వాక్రా సంఘాలు పెట్టింది వాజ్పేయి ఆ రోజు. ఈరోజు 5 లక్షల నుంచి 20 లక్షల వరకు కూడా రుణాలన్నీ కూడా మీకు రుణమాఫీ కూడా నరేంద్ర మోడీ చేశాడు. 5 లక్షల నుంచి 20 లక్షల వరకు కూడా మీకు వచ్చేది పెంచడం కూడా నరేంద్ర మోడీ చేశాడు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు. అదే రకంగా చంద్రబాబు ఉన్నప్పుడు అభివృద్ధి చేసేవాడు, సంపద సృష్టించేవాడు, మీకు కూడా పథకాలు ఇచ్చేవాడు. కానీ ఇక్కడ జగన్ బాబు అప్పులు చేస్తున్నాడు, మన బిడ్డలు మనం అప్పులు తీర్చలేక చచ్చేటట్టు చేస్తా ఉన్నాడు. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేయాలి. అలాంటి నరేంద్ర మోడీ బలపరిచిన వ్యక్తి సీఎం రమేష్ బీజేపీ నుంచి. అదే రకంగా మన చంద్రబాబు నాయుడు, మన పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన వ్యక్తి మన పంచకర్ల రమేష్ బాబు గారు. సో ఇలాంటి వ్యక్తులు, అంత పెద్ద వ్యక్తులు నమ్మి సీట్ ఇచ్చారు అంటే మీరు పెందుర్తికి ఇంతకుముందు చేసిన ఎమ్మెల్యేలు ఉన్నారు, వారందరూ కాకుండా పంచకర్ల రమేష్ బాబుకే సీట్ వచ్చిందంటే మీరు ఆలోచన చేయాలి. ఎలాంటి వ్యక్తులకి సీట్ ఇస్తే ప్రజలకు మంచి జరుగుతుందో ఆలోచన చేసి పెద్దనున్న పైనున్న వాళ్ళు చేసి ఇచ్చారు. మనం కూడా అలాంటి వ్యక్తుల్ని గెలిపించుకుంటే రానున్న 5 సంవత్సరాలు కూడా అభివృద్ధి ఏంటో చూపిస్తారు, మనకి మంచి చేస్తారు, మన బిడ్డల భవిష్యత్తు అంతా కూడా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చిన.